రండి సార్. ఏం కాదు.
అంతకుముందు ఉన్న mpdo పనిచేసిండు కదా, గత చిన్న చూపు ఎందుకు మీకు?
అవును.
అది కాదు సార్, ఇప్పుడు మాట్లాడదామంటే మీరు గిట్ల చేస్తారు ఏంది?
ఒక రెండు నిమిషాలు
మరి
ఒక ఒక ముచ్చట మాట్లాడుతుందా?
మాట్లాడితే ఏమవుతుంది?
జరండి ప్లీజ్.
గిట్ల చేసుకోండి
ఆడికే పోదాం పా, మేము నడుస్తాం పాడికే.
రండి.
పా
లొల్లి కాదు, నేను లొల్లి కాడే కదా బాగా చెప్తున్నాను కానీ
మరి ఒక ముచ్చట మెయిన్ mpdo,
మాట్లాడడానికి వస్తే దాన్ని
ఏమంటున్నాడు?
Sir meeting
ఒక విషయం వినడాట mpdo సారు.
రండి ప్లీజ్.
ఎట్లా అంటే ఈ సార్ కెరకలేదా, వచ్చి చేయించలేదా మొత్తం పనులు? మీకు వినడానికే ఇబ్బంది ఉంది అండి. ఎక్కడికి వెళ్ళొచ్చారు మీరు?
వాళ్ళు నీళ్ళు వస్తున్నాయి.
రెండు నిమిషాలు మాట్లాడితే
తాగి సాస్తే సత్యదా అంటాడు ఈ సారు. నేను వల్లంపట్ల సర్పంచ్ గారు, మేము మందు తాగి సచ్చే పరిస్థితి ఉంది సార్ అంటే తాగి సాగురే అన్నాడు ఈ సార్. ఒక మండల అభివృద్ధి అధికారి పని పనికి రాదన్న సార్.
మేడం రండి. భయ్యా ప్లీజ్ ఇక్కడ ఆపండి, మీటింగ్ ఉంది ఇక్కడ.
ఒక ముచ్చట మాది వినండి సార్, మేము వెళ్తాము.
మీటింగ్ తీయద్దని రూల్ ఉందా మీటింగ్లో?
ఒక పది నిమిషాలు ఇంటే ఏమో సార్,
ఒక ఐదు నిమిషాలు
తీయద్దని రూల్ ఉందా మీటింగ్లో?
ఏమవుతుంది మీకు?
ఇంటే పోతుంది.
ఏం మీటింగ్? ఇటువంటి మీటింగ్లు మస్తు జరిగినాయి మాకు.
అదే ఈ మీటింగ్ పెట్టి ఉత్త
ఏంటిదట ఏంటిదట?
పది నిమిషాలు ఆగమంటే
ఉత్తరిస్తారు.
మేము అభివృద్ధి చేసిన మిమ్మల్ని అడుకో అడుకోవడానికి
ఆగుతారు. మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు మేము రెండు నిమిషాలు మాట్లాడిపోతాం సార్ అంటే
మేము మీటింగ్ పెట్టి ఏం ఉత్తరించింది?
మిమ్మల్ని అడుగు రేపు రేపు మీ సొంత పైసలు ఏమని రాను కాదు మేము.
ఎంతమందిలో mpdo మస్తు మంది ఉన్నారు. అమరావతి అంటే ఎంతమంది ఎంతమంది ఉన్నారు?
చెయ్యి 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 కొత్తగా అంతా చేసుకోమని చెప్పండి కదా, మళ్ళీ వీళ్ళు ఇస్తే వాళ్ళు చెప్తారు.
మేడం రండి.
mpdo గారు, ఇది ఇది చాలా మీరు దారుణం. ఇది
నేను వస్తాను చెప్పాను మీకు, ఫైవ్ మినిట్స్లో వస్తాను.
రండి ఫస్ట్ రండి రండి.
రెండు నిమిషాలు వచ్చిపోయి రెండు నిమిషాలు వస్తే ఏమవుతుంది?
ఏమన్నా వాళ్ళందరూ కార్యదర్శులు వాళ్ళకి ఎరకలేదా? మా కార్యదర్శి అడుగురి.
వాళ్ళకి తెలియదా మేము పని చేసాను?
ఏం పద్ధతి మీది?
సార్ మరి మీరు
ఒక ముచ్చట చెప్తానండి నేను.
రెండు నిమిషాలు మాట్లాడితే తెలిసిపోదా?
అయినా
ఒక మండల
గెస్ట్ మేము సాగు చెప్తున్నామంటే ఇంకా గెస్ట్ వచ్చారట.
ఇదేం పద్ధతి సార్?
సార్ మీకు మీకు ఒక్క నిమిషం సార్, మీకు బాధ్యత లేదా?
గెస్ట్ మనకు తెలియదా ఎన్ని రోజుల నుంచి?
రెస్పాన్స్ మీరు ఇయ్యరా? మీరు మాట్లాడుతున్న అంటే మీరు యాజ్ ఏ కలెక్టర్ లెక్కనేనా మీరు కూడా భవాని అంటే ఏమనుకున్నారు సార్ మీరు?
ఎవరు చూసినట్టు చూస్తాడు.
ఒక మనిషి లాగా చూడరు మనుషులను మాట్లాడితే అంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం రేపు revanthreddy మిమ్మల్ని సస్పెండ్ చేస్తారా? నోట్లకెళ్ళి మాట ముత్యాలా మరి మీ గింత గింత డిగ్నిటీగా అట్లా ఫీల్ కాదు సార్ ఎవరికైనా.
లెక్కేసేస్తలేడు.
మీరు అయితే హలో సార్, ఒక సర్పంచ్ వాడు ఏమన్నా అటుగా అరక తినేటోడు వచ్చినట్టున్నదేంటి సార్ మీ ముచ్చట?
రెండు రెండు ముచ్చట్లు
నువ్వు మీ ఆఫీస్కి వచ్చినప్పుడు కూర్చోమనాలే, మర్యాద చేయాలి, మాట్లాడాలి. ఇదేం పద్ధతి సార్? మీరు నోరు మూసుకొని ఉంటే ఎందుకు అటువంటి వాళ్ళు ఈడ నౌకరు వేయద్దు మీరు.
ఎవరన్నా సర్పంచ్ల బాధలు ఎన్ని ఉంటాయి సార్, మీరు వినాలి.
అట్లా కాదు, మీ మీరేమైనా మీ ఇంట్లోకి వెళ్ళి ఇవ్వమన్నారా? రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు సార్ ఆగే రిప్రజెంటేషన్ మీకు ఇచ్చినప్పుడు సరే సార్ చూద్దాం, నేను వాళ్ళకి పంపిస్తా, పైకి పంపిస్తా అనాలి.
మిమ్మల్ని ఏమైనా అడుక్కొని వచ్చినా మేము? ఒక రెండు నిమిషాలు ఆగుతలేడు.
అరే గింత ప్రౌఢి సార్, సార్ మీరు ఒక అధికారి, మీకు వెళ్తుందా మరి? పోనీ ఇప్పుడు ఇంకొక ఆరు నెలలు అయినాక మీరు ఇదే మండలంలో జాబ్ చేస్తే రేపు మీరు మా ఊరికి వచ్చినప్పుడు మేము మాట్లాడతాం అంటే అదే మీరు మీ ఆఫీషియల్స్ వీళ్ళతోనేనా, మీ సెక్రటరీలు ఇదే వీళ్ళతోనేనా
నేను ఉంటాడా? ఇంకో నెల అయితే పోతాడు ఇక.
సార్?
సార్?
మా దగ్గర పని చేసిన
ప్రజాప్రతినిధులు అంటే వీళ్ళేనా?
రేపు మీరు నౌకరీ చేయరా?
వాళ్ళ దగ్గర మీరు మాకు బెటర్ తెలుసు.
రేపు మా సర్పంచులు ఉంటారా? వాడు సర్పంచ్ అనేది ఒక పోస్టు, దానికి విలువేయాలి సార్ మీరు. ఇంత కూడా మీకు తెలియకపోతే మేము మాతోనా
ఏమన్నా మొగుల మీదకి వెళ్ళి ఉసిపడరేంది మీరు? ప్రజలేంది?
ఏడ్చుకుంటూ పోయినాం అన్నయ్య మాకు మేము.
మేము గ్రామాల అవసరం, గ్రామాలలో అభివృద్ధి చేసే గ్రామాల అవసరం చెప్పడానికి వచ్చినాం.
మీరేమని సార్? మేము పోతే మాకు మాకు రే అయితే సీఎంగా revanthreddy కూడా విలువ ఇస్తాడు, మాట ఇస్తాడు, చూద్దాం చేద్దాం.
ఐజీ ఎంపీడీఓగా టైం ఇస్తాడు. మన కలెక్టర్ గారు చేయలేదా టైం?
మీరేం సార్ అసలు మీ ఫీలింగ్ ఏంది అసలు?
కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం.
మేము మాకు అర్థమే కాదు.
స్పెషల్ ఆఫీసర్లు కూడా సార్ వస్తలేరు సార్ మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి.
అంటే వీళ్ళు ఇప్పుడు మే మేమంతా మూర్ఖులం, ఒడతా ఒడతాడు వాడు ఒడతాడు, మీరు నేను పిలుతా, మీరు పేద గతకు
వస్తలేరు అని అంటే వాళ్ళు రారు, వాళ్ళ పని పనులు అని చెప్తాడు.
పెద్ద అయిన ఐఏఎస్ మంచిగా మీరైతే
పిలువాల్సిన అవసరం లేదు సార్.
స్పెషల్ ఆఫీసర్ అంటాడు మాకు ఇది ఒకటే పని లేదు కదా.
ఎంపీ గారు
కూర్చోండి అంటే కూర్చో కూర్చోండి అంటే సార్
మిమ్మల్ని కాదండి, మా ఎంపీ గారు చెప్తున్నాను.
మీరు మీటింగ్ ఉన్నదని అంటే మరి ఏం కూర్చోండి?
నువ్వు మాతో మాట్లాడడానికే నువ్వు కుల వివక్ష ఏంటి? నువ్వు మాతో మాట్లాడడానికే నువ్వు పెద్ద అదవుతావు.
మంచిది కాదు ఇది, కొంచెం
మేము కనిపి మన మనుషులు లెక్క కనిపిస్తలేవు సార్. మేము నేను ఇవ్వట్లేమా? మాట్లాడు.
అనేటప్పుడు మాకు ఇమ్మనంటే సతాయిస్తారు.
ఇది పద్ధతి కాదు ఇది.
నువ్వు మండల అభివృద్ధి అధికారి లేకపోతే గోదలు కాసే మనిషివా?
ఏ బడే ఆడి నువ్వేంది, నువ్వు మా జీవితాలు మార్చేదా కాదు సార్?
అట్లా కాదు సార్, మేము ఒక ముచ్చట మాట్లాడమన్నాం అంతే.
కాదు, మీ మీ ఆహా మీరేమన్నా మా ఆయుష్ మా ఆయుష్ను అటు ఇటు చేస్తారా, లేకపోతే మా జీవితాలు ఏమైనా మార్చుతారా మీరు?
మేము వచ్చిన ఒక సమాధానం చెప్పను, కానీ నువ్వు ఒక నోటకి ఒక మాట కూడా వెళ్తలేదు.
మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీరు సమాధానం ఇవ్వాలి.
మా విషయాలు గ్రామాల విషయాలు చెప్పడానికి వచ్చినాం మేము.
ఇదేం పద్ధతి?
గ్రామాల విషయాలు చెప్పడానికైనా వచ్చినాం మేము, మా ప్రాబ్లం చెప్పడానికి వచ్చినాం.
ఆ మీటింగ్ కాకముందే కలిసినాం.
మేము కూడా చూస్తాం ఇక రేపటి సంగతి.
మీటింగ్ లో కలిసి మాట్లాడుతాం. మీటింగ్ కాకముందే అడిగాం,
మీటింగ్ రాకముందే
ఇక్కడికి రాకముందే అడిగినాం.
కాకముందే అడిగాం.
సార్. ఈ గారు వచ్చారు, ఈ ఇష్యూ ఈ గారు
ఈ ఈ గారు కూడా పని చెప్పారు మాకు, ఈ గారు కూడా పని చెప్పారు మాకు, ఈ డి అందరు పని చెప్పారు.
ఆగండి, మీతో మీతో మాట్లాడలేను, వారికి
వాళ్ళు వచ్చినాక ఎందుకు చెప్తారు? మేము మాతో ఎందుకు మాట్లాడరు?
ఒక ఐదు నిమిషాల మాట్లాడి కంప్లీట్ చేస్తానని చెప్పారు. ఆగమని చెప్పాను మనం.
చెప్పి చచ్చిందాక మళ్ళీ మాట్లాడడానికి.
నువ్వు ఈ మండలి కై మండలి వస్తావు. ఇటువంటి ఎంపీడీఓ చూడ ముప్పై ఏళ్ళ మేము ఎంపీడీఓ చూడబట్టి మీరే కాదు mpdo, పెద్ద తుర్మాకి mpdo.
ఏ ఈ మండలం
మండల అభివృద్ధి అధికారి అంటే మండలాన్ని అభివృద్ధి చేసే అధికారి. ప్రజలతో మాట్లాడడానికి నువ్వు అసహించుకుంటావా?
ఓ కలెక్టర్ అన్నా అటు ఇటు నోరు తెస్తారు కానీ మీరేందే?
రేపటి సంది ఎట్లా నౌకరు చేస్తావు? ఇక మేము కూడా చూస్తాం. ఆడ బజార్ నుండి రోడ్డు మీద ఉండి నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఎన్ని గంటలకు వస్తావు, ఎన్ని గంటలకు పోతావు, ఏం అవినీతి చేస్తానో తెలిసి ఇక్కడ నువ్వు నీ అవినీతి అంతా కక్కిస్తాం.
నేను ఫోన్ చేస్తాను.
పది నిమిషాలు మాట్లాడితే అయిపోవు బయట.
మూడు రోజుల నుంచి మేము తిరిగి తిరిగి సత్తుంటే కూడా మేము ఏమైనా తాగి సస్తే కాలం ఉంది సార్ అంటే మీ ఇష్టం, మీరు తాగి సాగుకోర్రి, మీకు ఎవరు పెట్టమన్నారు బిల్లు ఖర్చులు సర్పంచ్లు అని అంటుండు.
నోరు కూడా ఇప్పుతలేడు, నోరు కూడా ఇప్పుతలేడు.
మాట్లాడకపోతే మాకు ఎంత బాధ అనిపిస్తుంది?
మంచి మంచి ఎంపీడీఓలు
ఆ, లోపట్టినప్పుడే కలిసినాం, మీటింగ్లో
సమాధానం చెప్పు.
ఈడ వచ్చారు.
రాలే. ఫస్ట్ బయటనే
ఒక ఎస్పీ గారి దగ్గర పోతాం సమాధానం చెప్తాడు, కలెక్టర్ గారి దగ్గర
నోరా నోరు అన్న ఇప్పుడు లేదు.
బయటనే కలిసినాం కదా.
పోతాం సమాధానం చెప్తాడు.
మన మీటింగ్ ఉంది, మీటింగ్ ఉంది, అయిపోయినాక మాట్లాడదామంటే అయిపోతుంది.
మేమన్నా అట్టిపట్టు అట్టిపచ్చోళ్ళమా? పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఊర్లో ప్రజాప్రతినిధి చేసిన మనుషులు మేము.
ఆహా, స్పెషల్ ఆఫీసరు కనీసం వన్ వారానికి ఒకసారి అని వస్తలేడు సార్.
నేనేం ఎంపీడీఓనా?
వాళ్ళు రారు, నెల దాకా రారు
వాళ్ళు రారు, వాళ్ళు
తలకాయ
వాళ్ళు.
రారని
లేదా నాకు మెదడు లేదా?
వాళ్ళకి పన్నెండు పనులు ఉంటాయి,
ఈయననే చెప్తాడు ఇక.
ఎంపీడీఓ అంటే గిట్లు ఉంటాడా?
వాళ్ళు రారట. స్పెషల్ ఆఫీసర్లు రారట, సెక్రటరీలు.
ఆ, మనం మీటింగ్ కాగా లోపలికి రాలే.